హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం ధరలు, వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు తెలంగాణ, ఆంధ్రాలో ఏ విధంగా ఉన్నాయి, తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బంగారం వెండి కొనాలి అనే వాళ్ళకి ఆ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ కూడా తెలిసి ఉండాలి కదా, సో అందుకనే నేను ఇక్కడ అప్డేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు గోల్డ్ ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు యాభై నాలుగు వేల ఆరు వందల నలభై ఉంటే ఒక్క గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు చూసినట్టయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఐదు వందల పది రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నైతే బంగారం ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి చాలా దిగొచ్చాయి. ఇంకా మనం ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నైతే బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగిపోయాయి. ఈరోజు బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి అన్నమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.